Durgabai Deshmukh భారతీయ స్వతంత్ర సమరయోధురాలు, న్యాయవాది, సామాజిక కార్యకర్త మరియు రాజకీయవేత్త. ఈమె 1909 జూలై 15న రాజమండ్రిలో జన్మించారు. ఈమె తన చిన్ననాటి నుండే స్వతంత్ర పోరాటంలో పాలు పంచుకున్నారు. 12 ఏళ్ల వయస్సులోనే ఆంగ్ల విద్యకు వ్యతిరేకంగా పోరాటం సాగించారు. బాలికలకు హిందీ విద్యను ప్రోత్సహించేందుకు రాజమండ్రిలో బాలికా హిందీ పాఠశాలను ప్రారంభించారు. ఆంధ్రప్రదేశ్కు మహాత్మా గాంధీ రాకను పురస్కరించుకొని ఆ వయసులోనే ఈమె విరాళాలను సేకరించి ఆయనకు అందచేసేవారు. మహాత్ముని సూచన మేరకు మారు ఆలోచించకుండా తన చేతికి ఉన్న బంగారు గాజులను సైతం విరాళంగా అందచేశారు. 1923లో కాకినాడలోని కాంగ్రెస్ సభలకు వాలంటీర్గా విధి నిర్వహణలో ఉన్నప్పుడు టిక్కెట్ లేని కారణంగా నెహ్రూను ఆమె సభలోకి అనుమతించలేదు. కర్తవ్య నిర్వహణలో నిజాయితీగా ఉన్నందుకు తిరిగి నెహ్రూ నుంచే ఆమె ప్రశంసలను అందుకున్నారు. ఆమె 1937లో ఆంధ్ర మహిళా సభను స్థాపించారు. ఉప్పు సత్యాగ్రహ ఉద్యమంలో మహిళా సత్యాగ్రహిలను నిర్వహించడంలో ఆమె కీలక పాత్ర పోషించారు. ఈ బ్రిటిష్ అధికారులు ఆమెను 1930 నుండి 1933 మధ్యలో 3 సార్లు జైలులో పెట్టడానికి దారితీసింది. జైలు నుండి విడుదలైన తర్వాత దుర్గాబాయి తన చదువును కొనసాగించారు. ఈమె Paul G Hoffman award, Nehru literacy award, అక్షరాస్యత రంగంలో అత్యుత్తమ కృషికి గాను యునెస్కో అవార్డ్, భారత ప్రభుత్వం నుండి పద్మ విభూషణ్ అవార్డ్, జీవన్ అవార్డ్ మరియు జగదీష్ అవార్డ్ వంటి అవార్డులను అందుకున్నారు. ఈమెను ఐరన్ లేడీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని పిలుస్తారు. ఈమె 1981 మే 9న మరణించారు.